Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి జొన్న పిండిలో మెంతికూర, క్యారెట్, ఉల్లిపాయ వేసి రొట్టె ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ రొట్టె వచ్చేసి బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రొట్టెలు రెండు తింటే చాలు, కడుపు నిండిపోతుంది. మళ్ళీ అన్నం తినాలనిపించదు. కాబట్టి బరువు పెరగమన్నా పెరగరు. ఇప్పుడు ఈ రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో 2 ఇంచుల అల్లాన్ని పై తొక్కంత పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు, 5-6 ఎల్లుల్లిపాయలు వేసుకోండి. ఇవి వచ్చేసి పెద్దవి కాబట్టి నేను 4 వేసాను, చిన్నవి అయితే ఒక 5-6 వేసుకోండి. ఇలా అన్నీ వేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనకు అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయల పేస్ట్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో జొన్నపిండి 2 కప్పులు తీసుకోండి. ఈ జొన్నపిండి వచ్చేసి అరకిలో ఉంటుంది. ఈ అరకిలో జొన్నపిండికి ఏమేమి వేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇలా జొన్నపిండి తీసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్టు, తర్వాత ఒక పెద్ద కప్పు నిండా క్యారెట్ తురుము వేసుకోండి. క్యారెట్ తురుము వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. తర్వాత మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద కప్పు నిండా మెంతికూర వేసుకోవాలి. ఈ మెంతికూర వచ్చేసి చిన్నదండి, పెద్ద మెంతికూర కూడా ఉంటుంది, అది కూడా తీసుకొని సన్నగా కట్ చేసి అయినా వేసుకోండి. ఏది వేసుకున్నా చాలా బాగుంటుంది. తర్వాత ఒక కప్పు కీరా దోసకాయ తురుము వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కీరా దోసకాయ లేకపోతే సొరకాయ తురుమైనా వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక అర స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో గోరువెచ్చని నీళ్లు కొంచెం కొంచెం పోస్తూ, చపాతీ పిండి కంటే గట్టిగా ఉండకూడదు, అలానే లూజుగా ఉండకుండా మీడియంగా కలుపుకోవాలండి. ఇందులో వేసిన కీరాకాయ తురుము, తర్వాత క్యారెట్ తురుము తడితోనే మనకు చపాతీ పిండిలాగా వచ్చేస్తుంది. తర్వాత గోరువెచ్చని నీళ్లు కొంచెం కొంచెం పోస్తూ చపాతీ పిండి కంటే కొంచెం లూజుగా ఉండేలాగా కలుపుకోవాలి. అలా పిండి కలుపుకుంటేనే మనకు తట్టుకోవడానికి రొట్టి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఒకేసారి నీళ్లు పోయకుండా కొంచెం కొంచెం గోరువెచ్చని నీళ్లు పోస్తూ కలుపుకోవాలన్నమాట. చల్ల నీళ్ళు మాత్రం పోయకండి, వేడి నీళ్ళు పోసే కలుపుకోవాలి. చూసారు కదా, పిండి ఇలా కలుపుకోవాలండి. అప్పుడే మనకు రొట్టె తట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఎలా తట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని బాగా తడిపి వాటర్ లేకుండా గట్టిగా పిండుకోవాలి. ఇలా పిండిని ఈ క్లాత్ని చపాతీ బండ మీద ఈ విధంగా వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఈ పిండి మనం రొట్టి ఎంత సైజ్ చేసుకోవాలో దాన్ని బట్టి తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ పిండిని క్లాత్ మీద పెట్టి చెయ్యి వాటర్లో తడుపుకొని దానిపైన తట్టుకోవాలి. అలా తట్టుకోవడం వల్ల మనకు ఈ పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. కాబట్టి చేతిని వాటర్లో తడుపుకొని తర్వాత తట్టుకోండి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా మనకి ఎంత మందం కావాలో దాన్ని బట్టి తట్టుకోండి. మరి ఎక్కువ మందంగా తట్టుకోకండి, అలానే పలసగా తట్టకండి, మీడియంగా తట్టుకోండి. చూసారు కదా, ఇలా తట్టుకోవాలి. ఇప్పుడు ఎలా కాలవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని దానిపైన కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఆయిల్ రాసిన తర్వాత దీనిపైన మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న ఈ రొట్టెని క్లాత్తో సహా దీనిపైన వేసి ఇలా మెల్లగా క్లాత్ తీసేయాలి. తర్వాత రొట్టె చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకోండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఆయిల్ కూడా వేసుకునే అవసరం లేదు, ఆయిల్ లేకుండానే కాల్చుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఒక్క నిమిషం కాలనివ్వాలి. ఈ సైడు ఒక నిమిషం కాలిన తర్వాత రొట్టెని ఈ సైడ్ తిప్పుకోవాలి. ఈ సైడు ఒక నిమిషం కాలిన తర్వాత రొట్టెని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంతవరకు కాల్చుకోవాలి. మంట అనేది మీడియంలో పెట్టి కాల్చుకోండి, అప్పుడే రొట్టె లోపల వరకు బాగా కాలుతుంది. రొట్టె బాగా కాలింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇంకొక రొట్టె కూడా ఎలా కాల్చుకోవాలనేది చూపిస్తాను. రొట్టె కాల్చేది అందరికీ తెలిసిందే, కాకపోతే ఇది జొన్న రొట్టె కదండి. కొంచెం మంట మీడియంలో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదా, రెండో రొట్టె కూడా పెను బాగా కాలిన తర్వాత క్లాత్తో సహా దానిపైన వేసి ఒక నిమిషం ఈ సైడ్ కాలనివ్వాలి. ఆయిల్ అనేది మీ ఇష్టం అండి, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. రొట్టి కమ్మగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఉల్లిపాయ, క్యారెట్, కీరాకాయ, తర్వాత మెంతికూర ఇవన్నీ వేసాం కదా, తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది రొట్టి. ఈ రొట్టె కూడా కాలింది, దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, క్యారెట్, కీరాకాయ, మెంతికూర వేసి జొన్న రొట్టె ఎలా చేసుకోవాలో చూసారు కదా. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అండి. ఈ రొట్టెకి కాంబినేషన్గా టమాటా పచ్చడి కానీ, నిమ్మకాయ పచ్చడి కానీ, లేదా కీరాకాయ పెరుగు పచ్చడిలో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు కీరాకాయ పెరుగు పచ్చడి చేశానండి. చాలా అంటే చాలా బాగుంది ఈ రెండింటికి. మీకు కానీ ఈ జొన్న రొట్టె నచ్చిందా? అలాగైతే మీరు కూడా నేను చెప్పిన విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.